నల్గొండ జిల్లాలో కల్తీ మద్యం తయారు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడుగురు నిందితులు ఐదుగురిని పట్టుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఆరు వందల లీటర్ల స్పిరిట్, ఆరు వందల అరవై లీటర్ల కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. చౌక ధరలకు లభిస్తుందని కల్తీ మద్యాన్ని విక్రయించవద్దని ప్రజలకు సూచించారు. పరారీలో ఉన్న నిందితులను త్వరలోనే పట్టుకుంటామన్నారు.
కల్తీ లిక్కర్ అంటే ఆల్కహాల్ని ఒరిజినల్ సోర్స్ నుంచి కాకుండా వేరే స్పిరిట్ ప్లస్ ఇంకా వేరే ఏవో ప్రోడక్ట్స్తో కలిపి యాక్చువల్ ఆల్కహాల్ బాటిల్స్లో నింపేసి జనాలకి అమ్మే ప్రయత్నం చేసినారు. దీనికి సంబంధించి మన దగ్గర ఇప్పుడు రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ముగ్గురు కలిసి మనము మనీ సంపాదిద్దాం అని చెప్పేసి తలా రెండు లక్షలు కలెక్ట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అతనికి ఫైవ్ ల్యాక్స్ ఇస్తే అతను ఇతనికి వీళ్ళకి twenty bottles of six Karnataka నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ చండూరులో పెట్టడం జరుగుతుంది. ఏదున్నా కూడా రెగ్యులేటెడ్ మార్కెట్లో ప్రాపర్గా ఉంటేనే పర్చేస్ చేయండి. మీరు ఎక్కడ కూడా అన్నెసరీగా ఇది తక్కువ వస్తున్నది, అది తక్కువ వస్తుంది, సేమ్ టేస్ట్ ఉంది అని చెప్పేసి తీసుకొని మళ్ళీ హెల్త్ ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.